V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అప్పటి వరకు బాగానే ఉంటారు, కాస్త చెడిందంటే చాలు నీకోసం నాకు తెలీదా, నా కోసం నీకు తెలీదా అంటూ అప్పటి వరకు ఎంత బాండింగ్, ఎంత రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తారో ఒక్కసారిగా ఒకరి కోసం ఇంకొకరు బజారును పెట్టుకోవడానికి కావాల్సిన ఎవిడెన్స్లు అన్నీ వాళ్ళ దగ్గర ఉంటున్నాయి. ఇది ఇప్పుడు లేటెస్ట్గా ట్రెండింగ్ నడుస్తుందని చెప్పొచ్చు. సో ఎందుకంటే తన కోసం తిను ఒక సీక్రెట్ వీడియోస్ రికార్డింగ్స్ రివీల్ చేశాడని, లేకపోతే ఆ అబ్బాయి కోసం ఈ అమ్మాయి దగ్గర చాలా ఎవిడెన్స్లు ఉన్నాయి, చాలా కేసులు ఫైల్ అవుతాయి. ఇది ఇవన్నీ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాం కదా. ఇది ఒక రకమైన సైకాలజీ పరంగా మనం చూస్తే కనుక ఎందుకు అసలు ఈ కాల్ రికార్డింగ్స్ కానీ వీడియో రికార్డ్ చేయటం, ఇవి సీక్రెట్గా మెయింటైన్ చేయటం, అవసరం వస్తే వీటిని బయట పెట్టాలి అనుకోవడం, ఇది కూడా ఒక రకంగా మానసిక పరమైనటువంటి సమస్యగా చెప్తున్నారు సైకాలజిస్టులు. ఇదే అంశంపై మాట్లాడడానికి మనతో పాటు psychologist and neuro mentor doctor Pujitha Josyula గారు ఉన్నారు. నమస్తే అండి. సో నిజానికి ఒక రిలేషన్షిప్, అది అమ్మాయి ఇద్దరు అమ్మాయిలు కావచ్చు, అమ్మాయి అబ్బాయి కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, కానీ అప్పటి వరకు చాలా నువ్వంటే నాకు చాలా నమ్మకం, ప్రతిదీ నీతో నేను షేర్ చేసుకుంటాను అని చెప్పిన వాళ్ళు ఒక్కసారిగా చిన్న ఇష్యూ ఏదైనా వస్తే ఈ కాల్ రికార్డింగ్స్, వీడియో రికార్డింగ్స్ బయటకు వస్తున్నాయి. అసలు వీళ్ళు ఎలా ఏమనుకోవాలి, అసలు వీళ్ళు ఎందుకు కాల్ రికార్డింగ్స్ అవన్నీ పెట్టాలి అనే ఆలోచన ఎందుకు వస్తుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనం ఉండే కల్చర్, మోస్ట్లీ యంగ్స్టర్స్ కానీ మనం కానీ ఉండే కల్చర్ ఏంటంటే స్నాప్షాట్ కల్చర్ అంటాం. స్నాప్ షాట్ కల్చర్ అంటే ప్రతిదీ డాక్యుమెంట్ చేయాలి మన లైఫ్లో.
ఎస్
ఏదైనా చిన్న విషయం అంటే ఒక కేక్ తిన్నా, లేదా కాఫీ తాగినా, లేదా ఏదైనా ఏదైనా మనకి థ్రిల్లింగ్ అనిపించే విషయం చేసినా, అది మంచైనా చెడైనా సరే ప్రతిదీ మనం స్నాప్ తీసుకోవాలి. ఇప్పుడు స్నాప్చాట్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ఫోటో తీసి ప్రతిదీ అప్డేట్ చేస్తూ ఉంటారు. సో అదొక అదొక కల్చర్ అయిపోయింది, which has embedded into our ఒక రొటీన్ లాగా అయిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే మన ప్రాంక్ వీడియోస్ తీసుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ప్రాంక్ వీడియోస్ తీసుకుందాం. సో ఈ ప్రాంక్ వీడియోస్ అంటే నార్మల్గా ప్రాంక్ చేసి వీడియో ఒకటి పోస్ట్ చేశాను అనుకోండి, అది వెయ్యి రెండు వేలు మ్యాక్సిమం ఒక పదివేలు దాకా ఉండి ఆగిపోతుంది రీచ్.
ఎస్
అదే కానీ ప్రాంక్ వీడియోస్ ఒక అమ్మాయిని ఏడిపిస్తూ, లేదా ఒక అబ్బాయిని ఏదైనా బూతు మాటలు మాట్లాడుతూ ఇచ్చేయడము, లేదా ఇలా ఒక సెన్స్ ఆఫ్ క్రిమినాలిటీ కానీ ఒక సెన్స్ ఆఫ్ ఏదో ఒక చిన్న ఇరిటేట్ చేయడము, అంటే సొసైటల్ నార్మ్స్ ఏది చేయకూడదో అది చేయడము. సో ఇప్పుడు జనాలు ఎలా ఉన్నారంటే మనం ఏదైనా చెత్త విషయమైనా చేసి మనం పాపులర్ అయిపోవాలి.
okay
మంచిగా ఉండి మామూలుగా ఉండడం కన్నా ఏదైనా చేసి నటోరియస్గా నోట్ అవుతే నేను పాపులర్ అవుతాను,
ఎస్ సో మొత్తానికి పాపులర్ అవ్వటానికి ఇది ఒక వే అని అనుకుంటున్నారు.
ఇదొక వే అండి. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కి నేను వస్తాను. ఇప్పుడు సెల్ ఫోన్ కాల్ రికార్డింగ్స్ లేదా ఇవన్నీ వీటికి సంబంధించి ఏంటంటే వీళ్ళు ఎలాంటి మానసిక సిట్యుయేషన్లో ఉంటారంటే, ఓకే నేను కానీ నాకు కానీ ప్రాబ్లం వస్తే, ఒకవేళ పక్క వాళ్ళు నా మీద కేసు పెడితే, వీళ్ళు ఆల్రెడీ చేస్తున్నదే ఒక దొంగ పని. ఫర్ example మనం తీసుకున్నట్లయితే లావణ్య, రాజ్ తరుణ్, మస్తాన్ సాయి ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం.
Yes
సో వీళ్ళు తీసుకున్నదే, వీళ్ళు చేస్తున్నదే ఒక ఎథికలీ వాల్యూ లేని పని, అంటే మారల్గా కరెక్ట్ కాదు.
yes
ఇప్పుడు లీగల్ విషయాలన్నీ పక్కన పెడితే ఒక సంసారబద్ధమైన వాళ్ళు చేసే పనులు కావాలంటివి. సో అలాంటి చెత్త పనులు చేస్తూ అలాంటిది ఎందుకు రికార్డ్ చేసుకుంటారు? సో పక్క వాళ్ళని నాకు నా మీద ఏం రాకుండా నేను మంచివాడిని లేదా నేను మంచిదాన్ని అని చెప్పుకోవడానికి రికార్డ్ చేసుకుంటారు. సో దీనిలో వాళ్ళు మిస్ అవుతున్న పాయింట్ ఏంటంటే వాళ్ళని వాళ్ళు రిస్క్లో పెట్టుకుంటున్నారనే పాయింట్ ఒకటి మిస్ అవుతారు.
hundred percent
ఇప్పుడు మస్తాన్ సాయి దగ్గర తీసుకుంటే ఆయన దగ్గర హార్డ్ హార్డ్ డిస్క్ దొరికింది, విపరీతంగా అశ్లీల వీడియోలు ఉన్నాయి.
yes
so అది వాళ్ళని వాళ్ళు ఇది కానీ బయటకు వస్తే వాళ్ళ లైఫ్ ఎంత రిస్క్లో పడిపోతుంది అనేది ఒకటి.
yes
so రెండో విషయం మాట్లాడుకోవాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు హత్యలు చేస్తూ లేదా ఏదైనా సూసైడ్ చేసుకునే ముందు కానీ ఇవన్నీ ఫేస్బుక్ లైవ్లోని లైవ్ స్ట్రీమింగ్లో మరీ దారుణంగా పెడుతున్నారు.
అది మరీ దారుణం.
ముక్క ముక్కలు చేసి చంపేయడానికి కూడా దారుణంగా పెడుతున్నారు. దీనికి సైకలాజికల్ రీజన్స్ ఏంటంటే నెంబర్ వన్ ఒకలాంటి బ్రెవాడో అంటాం, బ్రెవాడో అండ్ సెల్ఫ్ ఎక్స్ప్రెషన్. అంటే నాకు ఇంత కెపాసిటీ ఉంది, ఇంతమంది చూస్తున్నా సరే నన్ను ఏమీ చేయలేకపోతున్నారు, నేను ఇంతమంది ఇంతమంది ఫేస్బుక్లో ఇంతమంది చూస్తున్నారు, కోట్ల మంది అయినా సరే వీళ్ళు నన్ను ఏది ఏమీ చేయలేకపోతున్నారు, నేను ఇంత ధైర్యంగా చేయగలను.
ఓకే.
First one. Second one, హ్యూమిలియేషన్ని పెంచడం, హ్యూమిలియేషన్ ఆస్పెక్ట్ అంటాం. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక విక్టిమ్ ఒక ఏదో జరిగింది, బాధపడతారు ఆ వీడియో చూసిన తర్వాత. సో ఎక్కువ మందికి రీచ్ అవుతోంది అని ఆ విక్టిమ్కి కానీ తెలిసింది అనుకోండి, వాళ్ళ బాధ ఏమవుతుంది, ఇంకా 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 పెరుగుతూ ఉంటుంది.
ఎక్కువ అవుతుంది.
సో అదొక ఆస్పెక్ట్. దానివల్ల ఏంటంటే రీలివింగ్ the crime అంటాం. ఆల్రెడీ వాళ్ళు క్రైమ్ చేసేది లేదా ఆ బ్యాడ్ థింగ్ చేసేది ఒక ఒక పైశాచికత్వంతో ఒక రివెంజ్తోని చేస్తారు. రెండోది ఏంటంటే అది ఎందుకు రికార్డ్ చేసుకుంటారని చెప్పాలంటే వాళ్ళది తిరిగి చూసుకున్నప్పుడు వాళ్ళు అదే స్టేట్ ఆఫ్ మైండ్లోకి వెళ్తారు. రీలివింగ్ the crime రియలైజ్ అవ్వరు.
కానీ వాళ్ళు realise అయితే అవ్వరు. ఓకే.
ఆ మూమెంట్ని వాళ్ళ ఎమోషన్ని ఆ పైశాచికత్వాన్ని ఆనందిస్తారనమాట, ఆ sadism,
ఓ, like psychos.
Reliving the moment అంటాం. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకు ఒక సెన్స్ ఆఫ్ పవర్, కంట్రోల్, నేను ఇంత పెద్ద పెద్ద క్రైమ్స్ చేయగలను, నన్ను ఎవరు ఏమీ చేయలేరు, అదొక వే ఆఫ్ టెల్లింగ్ పీపుల్ అనమాట. సో అది చూసుకున్న ప్రతిసారి వాళ్ళకి ఇంకా ధైర్యం పెరుగుతూ ఉంటుంది. రియలైజేషన్ అనేది అసలు రాదు. ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ మెంటాలిటీ ఉన్న వాళ్ళకి ల్యాక్ ఆఫ్ ఎంపతి అంటాం. ఎంపతి అంటే జాలి.
ఎస్
ఇప్పుడు పక్క వాళ్ళని నేను మిమ్మల్ని హర్ట్ చేశాను అనుకోండి, మీరు నన్ను హర్ట్ చేశారనుకోండి, కాలు తగిలేదా సారీ సారీ అని చెప్పడమో ఇలా అనుకోవడమో మన కల్చర్లో అలవాటు.
yes
సో ఈ పర్టికులర్ క్రిమినల్ మెంటాలిటీస్ ఇట్లాంటి ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఆ జాలి అనేది ఉండదు. పక్క వాళ్ళు ఏమైపోయినా పర్లేదు, నేను, నా ఆనందం, నా పవర్ ప్రపంచానికి తెలియాలి.
Yes.
So these are the main traits అనమాట.
సో ఇలాంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళు నిజంగా జనాలతో మింగిల్ అవ్వటానికి ఇష్టపడతారా, లేకపోతే యాక్ట్ చేస్తారా, అక్కడ కూడా నటిస్తారా?
డిపెండ్స్ అండి, రకరకాల కొన్ని కొన్నిసార్లు వాళ్ళకి అవసరమైనంత వరకు బాగుంటారు. దాన్ని టాక్ట్ఫుల్ కైండ్నెస్ అంటాం. టాక్ట్ఫుల్ కైండ్నెస్ అంటే ఇప్పుడు నాకు మీతో ఒక పని ఉంది, సమ్ పొలిటికల్ పనో లేదా మీ రిఫరెన్సెస్ వాడుకుని నేను ఒక పని చేసుకోవాలి.
ఎస్.
సో ఆ పని పని నిమిత్తం ఏంటంటే చాలా మంచిగా ఉంటారు ఆ పని జరిగేదాకా. ఇన్ కేస్ ఆ పని మీ పరిధిలో లేదు, మీరు చేయలేకపోయారు, మీకేదో బౌండరీస్ అడ్డొచ్చాయి, అలాంటప్పుడు ఈ బ్లాక్మెయిల్ టాక్టిక్స్ అనేవి వాడతారు.
ఓకే.
ఎమోషనల్ బ్లాక్మెయిల్, థ్రెట్స్ అనేవి వాడతారు. థ్రెట్స్ అంటే నువ్వు ఈ పని కానీ చెయ్యకపోతే వాళ్ళు ఆల్రెడీ మీతో సంభాషణలు రికార్డ్ చేసుకుంటారు. ఇప్పుడు మనం చూసినట్లయితే ఈ కాలంలో ఫ్యాబ్రికేటెడ్ కాల్స్, ఫ్యాబ్రికేటెడ్ మెసేజెస్ ఉన్నాయి.
ఎస్.
ఒక రికార్డింగ్ ఫ్యాబ్రికేటెడ్ ఎలా అంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళు మీకు ఎడిటింగ్ నీట్గా కాల్ చేస్తారు.
నట్టు ఎడిటింగ్.
కాల్ చేసి వాళ్ళు మంచిగా మాట్లాడి ఆ టైంలో మీరు ఒక్కలే ఆ పర్టికులర్ ఈవెంట్ గురించి మాట్లాడేలా మిమ్మల్ని ప్రొవోక్ చేసి రెచ్చగొట్టి మీరు మాట్లాడతారు, గట్టిగా అరుస్తారు.
అంటే ఇంటెన్షనల్లీ వాళ్ళు ఇవి ఎప్పటికైనా మనకి ఎవిడెన్సెస్గా ఉండాలి అనే ఉద్దేశంతో వన్ సైడ్ వాళ్ళు మాత్రం పాజిటివ్గా మాట్లాడటం.
డెఫినెట్లీ.
ఓకే.
సో అది థ్రెట్స్. ఇంకా నువ్వు కానీ వాళ్ళన్నీ దాచుకుంటారండి, ఇవన్నీ ఏదో ఒక రోజు మీ మీద అగేన్స్ట్గా వాడడానికి. కానీ వాళ్ళు మిస్ అయ్యే పాయింట్ ఏంటంటే పాయింట్ ఏంటంటే వాళ్ళకే అది రిస్క్లో పడుతుంది అనేది వాళ్ళకి వాళ్ళు మిస్ అయిపోతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు revenge porn.
Yes.
So revenge porn అంటే ఆల్రెడీ వీళ్ళ వీళ్ళవి దాచుకున్నాను, నీ వీడియోలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ గతంలో మీరు ప్రజ్వల్ రేవన్న అనే పేరు విన్నారు కదా, M P, Karnataka M P.
Yes. Yes.
So ఈ ప్రజ్వల్ రేవన్న అయిన విషయంలోనే మంచి పొలిటికల్ ఫ్యామిలీ నుంచి వచ్చారు అతను. అతను వాళ్ళ ఇంట్లో పనిచేసే లేడీ, ఒక థర్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న లేడీ మీద ఆయన రకరకాలు సార్లు రేప్ చేసి అతనన్ని రికార్డ్ చేసుకొని పెట్టుకున్నాడు ఆవిడతో చేసినవన్నీ. సో బెదిరించడం అనమాట. సో నువ్వు నాకు లొంగకపోతే నేను ఈ ఈ వీడియో రికార్డింగ్స్ అనేవి నేను బయట పెట్టేస్తాను, ఒక థ్రెట్ అనమాట. వాళ్ళ వాళ్ళకి కావాల్సింది అది డబ్బు అనుకోవచ్చు. ఇప్పుడు లావణ్యరాజ్ తరుణ్ కేస్ నేను స్పెసిఫిక్గా చెప్పట్లేదు, డబ్బు Example monetary benefits కోసం కావచ్చు, లేదా ఒక పని చేయించడానికి కావచ్చు, లేదా రివెంజ్ కోసం కావచ్చు.
Yes yes examples.
సో ఇట్లా రకరకాల ఆస్పెక్ట్స్ ఉంటాయి.
Yes. బయట పడిన తర్వాత ఇప్పుడు మీరు అన్నట్టు ఫ్యాక్ట్స్ చాలా ఉన్నాయి అందులో. సో వీళ్ళు ఏమైపోతారు, సొసైటీకి వీళ్ళు ఎలాంటి వాళ్ళుగా ఇంట్రడ్యూస్ అవుతారు అనేది పక్కన పెడితే, సో వీళ్ళ కాన్వర్జేషన్స్ ఏవైతే నడుస్తాయో అవతల వాళ్ళని అంటే సెకండ్ పార్టీని వాళ్ళు చెడ్డగా చూపించే ప్రయత్నంలో వీళ్ళు కూడా అంటే వాళ్ళకి అసలు అది తెలీదు, కాన్షియస్లో ఉంటారో లేదో కూడా తెలియదు. సో ఇట్లాంటి మైండ్ సెట్స్ ఉన్న వాళ్ళతో మనం జాగ్రత్తగా ఉండాలి అంటే ఏమైనా టిప్స్ ఉన్నాయా? అంటే లైక్ ఒక పర్సన్ మనతో ఏదైనా ఒక కాన్ఫిడెన్షియల్ మ్యాటర్ డిస్కస్ చేస్తూ అతను అన్ని మంచి విషయాలుగా మాట్లాడుతూ మన నుంచి కొంచెం అగ్రెసివ్ వర్డ్స్ చెప్పిస్తున్నప్పుడు మనం ఏమైనా దాన్ని కనిపెట్టగలుగుతామా?
కనిపెట్టడం అంటే ముందు మనం జాగ్రత్తగా ఉండడం, ముందు we should refrain ourselves from అలాంటి ఒక ఎథికల్లీ మారల్లీ వాల్యూ లేని యాక్ట్స్ నుంచి వీలైనంత వరకు దూరంగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇన్ కేస్ మీరు మీ సీక్రెట్స్ కానీ షేర్ చేస్తున్నప్పుడు మాత్రం ఎవరితో సీక్రెట్స్ షేర్ చేసినా కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఎవరితో పడితే వాళ్ళతో, ఇప్పుడు ఆన్లైన్లో పరిచయమైన వాళ్ళతో గంటల గంటలు మాట్లాడినా పర్లేదు, కానీ మీ లైఫ్కి సంబంధించిన సీక్రెట్స్, మీ ఫైనాన్సెస్కి సంబంధించిన, మీ డబ్బుకి సంబంధించిన సీక్రెట్స్, మీ పాస్ట్ అఫైర్స్ తాలూకా సీక్రెట్స్, మీ ఎక్స్ తాలూకా డీటెయిల్స్, ఇలాంటివి ఎవరితో పడితే స్ట్రేంజర్స్తో వాళ్ళతో ఓపెన్ అప్ అయ్యి అర్ధరాత్రి ఏదో మంచి ఫ్లోలో ఉన్నప్పుడు ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
So First red flag ఏంటంటే వాళ్ళు ఒక ఒక మోడ్లో పెట్టేసి మిమ్మల్ని ఒక ఫ్లోలో అబ్బాయి ఎంత మంచిగా మాట్లాడుతున్నారు అనే మోడ్లో.
okay. హ్మ్. సో ఏమైనా మనం షేర్ చేసుకోవచ్చు. హ్మ్.
సో షేర్ చేసుకునే ముందు ఏదైనా ఎక్స్ట్రాగా ఒక మనిషి పర్సనల్ డేటా ఎక్కువ మీ నుంచి అడుగుతున్నారు అనుకోండి పరిచయం అయిన కొద్ది కాలంలోనే, that's a clear red flag.
హ్మ్. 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 Yes.
వీలైనంత వరకు షేర్ చేయకండి. ఇన్ పర్సన్ మా మీట్ అయితేనే షేర్ చేయండి.
హ్మ్. హ్మ్.
ఇన్ కేస్ మీకు డౌట్ వచ్చిందా, లైక్ వాళ్ళు రికార్డ్ చేస్తున్నారు మిమ్మల్ని అన్నప్పుడు మీరు ఆగిపోండి.
హ్మ్.
లేదంటే ఇంకా ఇంకా దారుణంగా ఎలా అంటే ఇప్పుడు కొన్ని కొన్ని మీటప్స్ ఉంటాయి, కల్ అంటే అడల్ట్ మీటప్స్ ఇలాంటివి ఉన్నప్పుడు ఏంటంటే మీరు కాన్సెంట్ ఉండి వెళ్ళినా, అంటే మీకు ఇష్టపడి మీరు వెళ్ళినా, అక్కడ వాళ్ళు మీకు తెలియకుండా వాళ్ళు రికార్డ్ చేస్తున్నారు అని మీకు అనుమానం వచ్చినా సరే ఇమ్మీడియట్గా మీరు పోలీస్ దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్. యెస్. యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పరువు పోతుందని చూసుకుంటే రేపు పొద్దున్న చాలా దారుణమైన డ్యామేజ్ వస్తుంది.
ఫ్యూచర్‌లో చాలా డ్యామేజ్. యెస్. జనరలీ అపరిచిత వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి అంటాం. కానీ రీసెంట్‌గా చూస్తున్న ఈ వ్యవహారాలన్నీ అపరిచితులు కాదు, బాగా క్లోజ్డ్‌గా ఉన్న వాళ్ళే ఒకరికొకరు ఈ ఎమ్మెల్యేదో లేకపోతే ఆ ఎంపీదో లేకపోతే సంథింగ్ సంథింగ్ వీళ్ళ కాల్ రికార్డ్స్ అన్నీ రివీల్ చేస్తూ ఇట్లా ఇదంతా కూడా ఎక్కువ శాతం విక్టిమ్స్ ఎవరవుతున్నారు అంటే కొన్ని సందర్భాల్లో అబ్బాయిలు అవుతున్నారు, అమ్మాయిలు ఇట్లా, కొన్ని చోట్ల ఇలా కూడా. సో ఫైనల్లీ ఏం చెప్తారు, సైకలాజికల్గా వీళ్ళతో దూరంగా ఎలా ఉండాలి?
సో ఒకటండి, మీరు ఆ లూప్ ఒక లూప్లో పడే ముందే ఫస్ట్ ఒక రెడ్ ఫ్లాగ్ తెలియగానే ఒక మనిషి మీకు వాళ్ళ దగ్గర మీ తాలూకా రికార్డింగ్ ఏదో ఉంది, సమ్ కాల్ రికార్డింగో సమ్ వీడియో రికార్డింగ్ ఉంది, ఫస్ట్ థ్రెట్ పెడతారు, చిన్న థ్రెట్, చిన్న థ్రెట్తోనే స్టార్ట్ అవుతుంది ఏదైనా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు నేను ఇప్పుడు చెప్పినట్టు సపోజ్ ఇది తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వకపోతే, ఇది తీసుకెళ్ళి అమ్మకపోతే, లేదా నాకు ఇంత అమౌంట్ ఇవ్వకపోతే నేను నీ వీడియో బయటపడతాను, నేను నీ కాల్ రికార్డింగ్ బయటపడతాను.
హ్మ్. హ్మ్.
That is a simple threat.
హ్మ్. Yes.
అదే పాయింట్లో అక్కడే స్టాప్ చేసి భయపడకుండా మీరు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేయాలి.
హ్మ్.
ఇది చిన్నదే కదా అని అది ఫస్ట్ కంటిన్యూ చేస్తే నెక్స్ట్
కంటిన్యూ చేయొద్దు, చాలా దారుణాతి దారుణమైన సిచ్యుయేషన్స్కి వెళ్ళిపోతారు. లేదు మాకు అది కూడా భయం, పరువు అంటే మీరు ముందు నుంచి జాగ్రత్తగా ఉండాలి.
అంతే. That's it.
కానీ ఫస్ట్ స్టెప్లోనే దాన్ని ఏమంటారు, మొగ్గలోనే తుంచేయాలి అంటారు కదా. సో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు సైబర్ క్రైమ్స్ ఇవన్నీ ఒక మనిషి కన్సెంట్ లేకుండా ఇట్లా నాన్ కన్సెంట్తో ఉన్న రికార్డింగ్స్ చేయడము IT act ప్రకారము, indecent representation of women act అని ఒకటి ఉంది, ఎవరు చూడుకోనట్టు ఇండీసెంట్ రిప్రజెంటేషన్ చేసినా ఇవన్నీ కూడా క్రైమ్సే, వాటికి శిక్షలు కూడా ఉన్నాయి.
Yes.
సిపిసి క్రిమినల్ కోడ్ ప్రొసీజర్లో ఉన్నాయి. సో ఇవన్నీ యాక్ట్స్ ఉన్నాయి, ఇవన్నీ క్రైమ్స్ అని మనం తెలుసుకోవాలి. రివెంజ్ పోర్న్ అనేది చాలా దారుణమైన విషయం అండ్ డెఫినెట్లీ ఇలాంటివి వాళ్ళు టేక్ డౌన్ చెయ్యాలి. It's responsibility of the digital police. ఇప్పుడు Cyber crime police ఎవరున్నారో వాళ్ళు డెఫినెట్లీ వాళ్ళ రెస్పాన్సిబిలిటీ అది.
Yes.
సో ఫస్ట్ మొక్కలోనే తుంచేస్తే సో మీరు భయపడకూడదు, ఎందుకంటే వాళ్ళు చేస్తున్నది క్రైమ్, మీరెందుకు భయపడతారు? Any piece of information.
Yes. అంటే ఇక్కడ కొన్ని సందర్భాల్లో అమ్మాయిలు మేము విక్టిమ్స్ అవుతున్నాము ఆ పర్సన్ చేతిలో అనుకోకుండా, సో ఆల్రెడీ మనం సీక్రెట్స్ ఇవన్నీ మనం చెప్పినవే కదా, అది రికార్డ్ అయింది అట్లా అనుకునే వాళ్ళకి ఒక ధైర్యంగా మనం ఎట్లా వాళ్ళు ప్రొసీజ్ అవ్వచ్చు అంటారు?
ఫర్ ఎగ్జాంపుల్ నిజంగా మీరు ఏదో షేర్ చేసేసారు, ఫర్ ఎగ్జాంపుల్ your ex రిలేషన్షిప్తో మీరు షేర్ చేసేసారు, ఆ ఎక్స్ తీసుకెళ్ళి మీ గురించి బ్యాడ్ ఫొటోస్ కానీ మీ చాట్స్ కానీ తీసుకెళ్ళి వేరే వేరే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో పెడుతున్నారు, లేదా చెప్తున్నారు మీ పెళ్లి చెడగొట్టడానికో లేదా ఇంకేదో సంథింగ్ సంథింగ్ డబ్బుల కోసమో ఏదో ఏదో చేస్తారు మీ పరువు తీయడానికో.
ఎస్, మనీ బ్లాక్మెయిల్ కావచ్చు, ఏదైనా.
So that forms and that comes under defamation, clear defamation, criminal defamation కింద వస్తుంది. సో దానికి ఏంటంటే అది కూడా చాలా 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 పెద్ద crime. It is illegal, immoral and ఎలా చెప్పాలంటే అది డెఫినెట్గా తీసేయాలి. అది పెట్టిన వాడిదే తప్పు, థర్డ్ పార్టీకి కనిపిస్తే.
ఎస్.
ఈ విషయము మనం అవేర్నెస్ అనేది కనిపించాలి ఇప్పుడు అమ్మాయిలకి. సో ఇప్పుడు ఒకటండి, ఫియర్ అంటే ఫాల్స్ ఎవిడెన్స్ ఎపియరింగ్ రియల్ అంటాం. సో మనకి అది ఏంటో తెలియకుండా దాని గురించి భయపడిపోయి ఇప్పుడు సాధించేదేం లేదు. ఆల్రెడీ నువ్వు ఒకరితో షేర్ చేసేసావు, మనం ఒకరితో షేర్ చేస్తాం, ఇప్పుడు దాన్ని మనం ఇప్పుడు అర్ధరాత్రిలో దాన్ని వెనక్కి తీసేయలేం.
ఎస్.
సో అలాంటి సిచ్యుయేషన్స్ వచ్చినప్పుడు కొంచెం మీకు మీరు ధైర్యం తెచ్చుకొని, మనోధైర్యం తెచ్చుకొని, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరో ఒకరు, మీ ఫ్రెండో కొంచెం వాళ్ళని కాన్ఫిడెన్స్లో తీసుకుని వాళ్ళ హెల్ప్ తీసుకుని, లేదా మీలాంటి మీడియా పీపులో లేదా ఎవరైనా వస్తారండి ముందుకు, సోషల్ యాక్టివిస్టులు ఉన్నారు చాలామంది, యాక్టివ్ సోషల్ యాక్టివిస్టులు, జర్నలిస్టులు.
తెచ్చుకొని. ఎస్.
సో వీళ్ళ హెల్ప్ తీసుకుని అసలు మనం ఏం చేయాలి, యాక్షన్ ఓరియంటెడ్, సొల్యూషన్ ఓరియంటెడ్గా.
ఎస్.
ఇప్పుడు మనం భయపడిపోయి వణికిపోయి సూసైడ్ చేసుకుంటే మన ప్రాణాలే పోతాయి, మనకే డిప్రెషన్ వస్తుంది, మీ ఫ్యామిలీయే బాధపడుతుంది.
ఎస్, సొల్యూషన్ వెతుక్కోవాలి ఫస్ట్.
సొల్యూషన్ ఫస్ట్ దాన్ని ఏం చేయాలి ప్రశాంతంగా. ఇలాంటివి చాలా జరుగుతాయి. ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈరోజు మనం, రేపు ఇంకొకరు, ఎల్లుండి ఇంకొకరు, ఇది ఆగేదేం కాదు. You are not the only one, మీరు ఒక్కళ్ళే ప్రపంచం కాదు. ఈరోజు న్యూస్లో ముఖ్యాంశాలైంది ఎల్ బ్రేకింగ్ అయింది, ఎల్లుండికి ఓల్డ్ న్యూస్ అయిపోద్ది, కామన్ న్యూస్ అయిపోద్ది.
కామన్ ఎస్.
సో మీరే సెంటర్ ఆఫ్ the world కాదు కాబట్టి కోట్ల మంది ఉన్నారు, కోట్ల విషయాలు జరుగుతాయి, మీది మళ్ళీ మర్చిపోతారు.
సో ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మనం సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. మెయిన్ థింగ్ ఫస్ట్ దీని నుంచి ఎట్లా బయటపడాలి అనే ఒక అవేర్నెస్ అనేది కంపల్సరీగా ఉండాలి.
నెల రోజులండి మ్యాక్సిమం, నెల నుంచి మూడు నెలలు మీరు మేబీ టాపిక్ అవుతారు, ఒక న్యూస్ అవుతారు.
ఒక న్యూస్ అవుతారు ఆఫ్టర్ కామన్.
తర్వాత ఎవరు మనని వాళ్ళు కొత్త మసాలా వెతుక్కుంటారు, కొత్త న్యూస్ వెతుక్కుంటారు.
ఎస్, that is ఇది చాలా మోటివేషన్ అంటే. సో చాలామంది ఈ రకంగా చాలా సఫర్ అవుతున్న విషయాలు మనం చాలా చూస్తున్నాం కాబట్టి ఎందుకో ఇదేమైనా సైకలాజికల్ ప్రాబ్లంగా పరిగణిస్తున్నారా సైకాలజిస్టులు అని ఒక డౌట్ వచ్చింది. సో మీ ముందు ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. Thank you so much for valid information. నమస్తే.